Maruti Swift V D I model two thousand thirteen twelfth month December manufacturing. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ మిర్యాలగూడ నిడమనూరు నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే నా వీడియో కదా వెళ్దాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ మిర్యాలగూడ నిడమనూరు నుండి Maruti Swift V D I model two thousand thirteen twelfth month December ending manufacturing, two thousand fourteen registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power window, ఓకేనా. సెంట్రల్ లాకింగ్, ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident, only one two piece touch-ups అయినాయి. One lakh forty thousand kilometers reading తిరిగింది. బట్ పోతే లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది. టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఓకేనా. బట్ పోతే YouTube, Facebook, Twitter all functions available అంటున్నారు, ఓకేనన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. మారుతి స్విఫ్ట్ వీడిఐ. బట్ పోతే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, eight months, one lakh forty thousand kilometers reading తిరిగింది. టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్, ఓకేనా. Extra fittings, touch screen Android system ఉంది. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉందంటున్నారు, ఓకేనా. న్యూ లెదర్ సీటింగ్ చేయించినామంటున్నారు. Power steering, all power windows అన్న. సెంట్రల్ లాకింగ్, ఏసీ చిల్డ్ ఉంది. Eight months full insurance valid ఉంది. కార్ అయితే total good condition, eighty percent tyres ఉన్నాయి. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు, ఓకేనా. దీని price four lakh ten thousand expect చేసిరు. మనం ఒకటే చెప్పినాం, three lakh sixty five thousand పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. మూడు లక్షల అరవై ఐదు వేలలో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి అన్న. Two thousand thirteen twelfth month ending December manufacturing, but పోతే fourteen two thousand fourteen third month registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ కూడా eight months full insurance valid ఉంది. One lakh forty thousand kilometers తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. కార్ అయితే ఇది లొకేషన్ తెలంగాణ స్టేట్ మిర్యాలగూడ, అంటే నల్గొండ డిస్టిక్ మిర్యాలగూడ నిడమనూరులో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one and lakh, below two three lakhs లోపు కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి ఫొటోస్ పెట్టండి, ఓకేనా. కార్ అయితే Maruti Swift V D I two thousand thirteen twelfth month manufacturing, two thousand fourteen registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా. కార్ అయితే ఇది లొకేషన్ మిర్యాలగూడ మన నిడమనూరులో ఉందన్న, ఓకేనా. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. ఓన్లీ అన్న ఫోర్ ల్యాక్ టెన్ ఎక్స్పెక్ట్ చేసిర్రు, ఫైనల్గా త్రీ ల్యాక్ ఎయిటీ అన్నారు. మనమైతే త్రీ సిక్స్టీ ఫైవ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ నిడమనూరులో ఉంది. కార్ దగ్గరికి కంప్లీట్ వెళ్ళి చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. బొక్కమంతుల పోహాడు మండలం నిడమనూరులో ఉంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంగతి? యాక్చువల్లీ మనం ఆఫీస్గా ఉన్నాం, లేదా లైవ్లో వచ్చేవాళ్ళం, బట్ పోతే ఆఫీస్గా ఉన్నాం కాబట్టి ఇంకా వీడియోలు అప్లోడ్ చేసి ఉన్నాయి, చేస్తుంటాం. మీకోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one lakh, below two three lakhs కార్లకి first preference ఇస్తాం. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు తిరగడం కోసం కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసి ఫైనల్ చేసుకుంటారు. Right, best.